అండి, నమస్తే, welcome to Annapurna kitchen and Vlogs. ఈరోజు మనం చికెన్తో పచ్చిమిర్చి కోడి పలావ్ చేసుకుందామండి. చాలా బాగుంటుంది. ఆ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను ఒక 650 గ్రామ్స్ చికెన్ తీసుకున్నామండి. ఇప్పుడు దాంట్లోకి ఒక 1 స్పూన్ చికెన్ మసాలా వేస్తున్నాను. నెక్స్ట్ ఒక 2 స్పూన్స్ కారం, 2 స్పూన్స్ పెరుగు వేసుకోవాలండి. పెరుగు టేస్ట్ అనమాట ఈ చికెన్ పలావ్లోకి. సో నెక్స్ట్ నేను ఒక హాఫ్ స్పూన్ పెప్పర్ పౌడర్ వేస్తున్నానండి. ఇంకా మనం కారం ఏం కాబట్టి పెప్పర్ పౌడర్తోనే వేసుకుంటాము. ఇంకా కొంచెం పచ్చిమిర్చి కారం ఉంటుంది అంతే. ఇంకా నెక్స్ట్ 1 స్పూన్ ధనియాల పౌడర్ వేస్తున్నాను. నెక్స్ట్ ఒక 1 స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. కొంచెం తర్వాత రైస్లో కూడా వేస్తాము. 1 స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఇదంతా బాగా కలిపేసుకుందామండి. ఇదిగోండి, ఇప్పుడు కలిపేసుకున్నాం కదండి. ఈ మ్యారినేట్ చేసిన చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక 10 to 15 మిర్చీస్ చిన్న చిన్నవి కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ నీట్గా వాష్ చేసుకున్న పుదీనా, కొద్దిగంత కొత్తిమీర వేసేసి మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి, నేను ఒక గిన్నె పెట్టుకున్నాను స్టవ్ మీద. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె వేడైపోయిందండి. నేను ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. మన క్వాంటిటీ బట్టి మనం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు నూనె కూడా హీట్ ఎక్కిపోయిందండి. దీంట్లోకి హోల్ బిర్యానీ మసాలా వేస్తున్నాను. ఇది బాగా ఫ్రై చేద్దాం. ఇదిగోండి, బిర్యానీ స్పైసెస్ కూడా బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు మనం ఆనియన్స్ వేసుకుందాం. ఒక 2 ఆనియన్స్ పెద్ద సైజు తీసుకున్నామండి. వాటిని ఇప్పుడు నీట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేద్దాం ఆనియన్స్ మొత్తం. ఇదిగోండి, ఆనియన్స్ ఫ్రై చేయడం స్టార్ట్ అయినాయి కదా. ఇప్పుడు ఒక 1 స్పూన్ కసూరి మేతి వేస్తున్నాను నేను. కసూరి మేతి చాలా మంది దింపేటప్పుడు కర్రీస్లో వేసుకుంటారు, కానీ ఇట్లా పలావ్స్ అట్లా చేసుకునేటప్పుడు ఆయిల్లో వేస్తే ఫ్రై అవుతే మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా వస్తుందండి. ఇప్పుడు నేను నెక్స్ట్ దీంట్లోకి కరివేపాకు వేస్తున్నాను. ఒక బంచ్ ఆఫ్ కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు కూడా బాగా ఫ్రై అవనిద్దాం ఆనియన్స్తో పాటు. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయినాయి కదా 70% వరకు. ఇప్పుడు మనం ఒక పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇప్పుడు నాన్ వెజ్ పలావ్ కాబట్టి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువనే పడుతుంది. ఒక పెద్ద స్పూన్ వేసుకున్నాను నేను. ఇప్పుడు కలిపేద్దాం దీన్ని. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయ్యే వరకు కలుపుతామండి దీన్ని. ఇందాక చెప్పాను కదండి, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఇట్లా కోర్స్గా పట్టేసుకుందామండి బరక బరక. ఇప్పుడు నేను దీన్ని దీంట్లో యాడ్ చేసేస్తున్నాను, ఎందుకంటే ఇది ఫ్రై అవ్వాలి, మంచి పచ్చివాసన ఉండకుండా పచ్చిమిర్చి ఇదంతా. ఇదిగోండి, పచ్చిమిర్చి పేస్ట్ వేసాను కదా, ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసి ఈ పచ్చిమిర్చి అంతా నీట్గా ఫ్రై అయ్యి ఈ పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, బాగా ఫ్రై అవుతుంది కదా పచ్చిమిర్చి పేస్ట్ అదంతా. ఇప్పుడు కొంచెం అంత పుదీనా వేసుకుంటున్నాను. నెక్స్ట్ కొద్దిగా అంత కొత్తిమీర సన్నగా చాప్ చేసుకుంది. అండ్ నెక్స్ట్ కొంచెం ఒక 2 టమాటాస్ చిన్న చిన్నవి కట్ చేసుకున్నానండి పెద్ద సైజులో, అవి వేసుకుంటున్నాను. ఇది మొత్తం వేసి కలిపేద్దాం.
స్పైసెస్ మీ ఇష్టం అండి. మీకు ఎక్కువ స్పైసీ కావాలంటే పచ్చిమిర్చి మీరు ఎక్కువ వేసుకోండి. మిరియాల పొడి కూడా ఇందాక మనం మ్యారినేట్ చేయడంలో వేసాం కదండి. సో మీ స్పైస్ని బట్టి మీరు వేసుకోండి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ వీటిని ఫ్రై చేద్దాం. ఇదిగోండి, బాగా ఫ్రై అయిపోయినాయి, టమాటాస్ కూడా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం ఇందాక మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసేద్దామండి. మొత్తం నీట్గా వేసేసి ఒక 2 మినిట్స్ దీన్ని కలిపేద్దాం ఒకసారి. చూడండి, కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు లిడ్ పెట్టేసి ఒక 10 మినిట్స్ మగ్గనిద్దాం మీడియం ఫ్లేమ్లో. చూసుకుందామండి. చూసారు కదా, బాగా ఉడికిపోయింది చికెన్. 50% వరకు ఉడికిపోయింది చికెన్. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసుకుందాం. నీట్గా స్క్వీజ్ చేసుకొని ఇప్పుడు మనం కలిపేసుకుందాం ఒకసారి. కలిపాం కదండి. ఇప్పుడు ఒక కప్పు రైస్కి 2 కప్స్ వాటర్ పోస్తున్నాను నేను. ఇందాక మనం మ్యారినేషన్లో ఒక స్పూన్ సాల్ట్ వేసాం కదండి. ఇప్పుడు ఇంకొక 2 స్పూన్లు సాల్ట్ వేస్తున్నాం రైస్కి మొత్తం సరిపోయేంత. ఇప్పుడు దీన్ని బాయిల్ చేద్దామండి. వాటర్ అంతా బాయిల్ అయ్యే వరకు క్యాప్ పెట్టేస్తున్నాను ఇప్పుడు దీనికి. ఒకసారి చూసుకుందాం. 10 మినిట్స్ అయింది. వావ్, మంచిగా మసులుతుంది. ఇప్పుడు ఈ టైంలో మనం రైస్ బియ్యం వేసేద్దాం. నేను బాస్మతి రైస్ వేస్తున్నానండి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే ఇంట్లో అదే వేసుకోండి. బాస్మతి రైస్కి 1 గ్లాస్కి అంటే మనం చికెన్ ఉంది కాబట్టి నేను 1:2 రేషియోలో వేసుకున్నాను. మీరు కూడా అట్లనే వేసుకోండి. రైస్ మొత్తం యాడ్ చేసుకున్నాం కదా, ఒక్కసారి ఇలా కలిపేసేసి ఇప్పుడు దీంట్లో హైలైట్ ఆఫ్ the recipe వచ్చేసి నేను ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నాను. వేసేసుకొని మనం ఇందాక తాలింపులో వేయలేదు, ఇప్పుడు వేసుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు వేస్తేనే మంచిగా రైస్కి పడుతుంది. తాలింపులు వేస్తే మసాలాకే పడుతుంది కానీ నెయ్యి ఫ్లేవర్ రైస్కి పట్టదు. సో అందుకని ఈ టైంలో వేసుకుంటాం. మనం బిర్యానీస్ కూడా, దమ్ బిర్యానీస్ కూడా పైన వేస్తాం, ఎందుకు రైస్కి ఫ్లేవర్కి పట్టాలని. సో అలాగే ఇప్పుడు పలావ్లోకి ఎప్పుడైనా సరే ఈ టైంలో వేస్తేనే మంచి ఫ్లేవర్ పడుతుంది నెయ్యిది. సో ఒక్కసారి కలిపేసుకొని ఇంకా లిడ్ పెట్టేసుకొని కుక్ చేసుకుందామండి. ఒకసారి చూసుకుందాం 10 మినిట్స్ తర్వాత. వావ్, దగ్గరకు అయిపోయింది కదండి. ఒకసారి కలిపేద్దాం, దగ్గరకు అయిపోతుంది. ఇప్పుడు మనం ఈ టైంలో మనం రైస్ని సిమ్లో పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టుకొని కొంచెం పుదీనా కొత్తిమీర చాప్ చేసింది పైన వేసేద్దాం. వేసుకొని ఇప్పుడు దమ్ పెట్టేద్దామండి సిమ్లో పెట్టేసుకొని.
ఒక 5 మినిట్స్ దమ్ పెట్టాం కదండి. ఇప్పుడు చూసుకుందాం ఒకసారి ఓపెన్ చేసి లిడ్. ఇప్పుడు అయిపోయిందండి, మనకి నీరు కూడా బిగుసుకుపోయింది. సో నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా సర్వ్ చేసుకుందాం వేడి వేడిగా. కొన్ని వేడి వేడి పచ్చిమిర్చి కోడి పులావ్ విత్ చికెన్ షేర్వా రెడీ అయిపోయిందండి. ట్రై చేయండి, చాలా బాగుంటుంది రెసిపీ మాత్రం. ఈ పచ్చిమిర్చి కోడి పులావ్లోకి చికెన్ షేర్వా వేసుకొని తింటే అదిరిపోతుంది. నార్మల్గా ప్లెయిన్గా కూడా తినేయచ్చు. స్పైసీ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు చికెన్ షేర్వా యూస్ చేసుకోవచ్చు. ఇంకా మీరు మాత్రం పక్కా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు, ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. చికెన్ ఉంటే సరిపోతుంది, కానీ ఇంట్లో యూస్ చేసే వస్తువులే కదా. మీరు కూడా ట్రై చేయండి. మా రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీ కోసం గంట సింబల్ ఒకటే మర్చిపోకండి. సపోర్ట్ చేయండి. బాయ్.